హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Already thumbnail చూసారు కదా, బోనాల స్పెషల్ కలెక్షన్స్లో ఇదొక వీడియో అండి. ప్రజెంట్ మనం వచ్చేసి సాయికళ కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. ఈ స్టోర్ మనకి కొంపల్లిలో ఉంటుందండి. కొంపల్లిలోని R v adhvik అపార్ట్మెంట్స్లో A-blockలో అయితే స్టోర్ ఉంటుందండి. సో ఈ స్టోర్లో మంచి మంచి శారీస్ కలెక్షన్ అయితే ఉంది. అండ్ అన్నింటిపైన కూడా ఫ్లాట్ 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. సో లేట్ చేయకుండా కలెక్షన్ అంతా చూసేద్దాం. ఫస్ట్ అయితే దీప్తి గారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఫస్ట్ యూట్యూబ్ వీడియో మన ఛానల్లోనే వేస్తున్నారండి. సో మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా సపోర్ట్ చేయండి. దీప్తి గారు, మా వ్యూవర్స్కి ఏ కలెక్షన్ చూపిస్తున్నారు ఈరోజు?
యాహ్! మన వ్యూవర్స్‌కి మనకి పట్టు రిప్లికా ఒకటి చూపిస్తున్నా అండి.
Okay
Russian silk, pure Mysore silk పట్టు శారీస్‌లోనే ఇప్పుడు బోనాలు కదా!
ఓకే,
చాలా ఫ్రీగా అంటే తక్కువ బడ్జెట్‌లో పట్టు శారీస్ చూపిస్తున్నామండి.
మంచి పట్టు శారీస్ లో బడ్జెట్లో. మన స్టోర్లో ఏమేమి ఉంటాయండి?
మన శారీస్ ఉంటాయండి. ఆల్ టైప్ ఆఫ్ శారీస్ ఉంటాయి. సెట్స్ ఉంటాయి. డ్రెస్ సెట్స్ ఉంటాయి. కాట్ సెట్స్ ఉంటాయి. నైటీస్, నైట్ డ్రెస్సెస్ ఎవ్రీథింగ్ ఉంటాయండి.
ఎవ్రీథింగ్ అన్నీ. ఓకే, సో ఇది హై రైజ్డ్ టైప్ అపార్ట్మెంట్స్ అనమాట. ఇక్కడ వీళ్ళ అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి నైటీస్, డ్రెస్సెస్, శారీస్ అన్నీ ఒకే దగ్గర దొరికి చిన్న స్పేస్లోనే కానీ క్వాలిటీ, క్వాంటిటీ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. మీరు వీడియో చూసే వాళ్ళకి ఎవరికైనా నచ్చితే కూడా ఆన్లైన్లో కూడా పంపిస్తారు.
యాహ్! యాహ్! షూర్ పంపిస్తా అండి.
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి చక్కగా మీరు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో కలెక్షన్ చూద్దాము. ప్లస్ 20% డిస్కౌంట్ కూడా ఉంది. ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తాం మీకు. ఫస్ట్ ట్రెడిషనల్ శారీస్తో స్టార్ట్ చేస్తున్నామండి వీడియో. బోనాలకి చాలామంది ఇవే ప్రిఫర్ చేస్తారు కదా, సెమీ పట్టు స్టైల్ శారీస్.
బోనాలకి చాలా మందికి పట్టు శారీస్ కట్టుకోవాలంటుంటది.
అవును
బట్ వాళ్ళు అవి వాష్ చేయలేరు.
అవును, హై బడ్జెట్వి కట్టుకున్నా కూడా మనం బోనాలకు వెళ్తూ ఉంటే ఇబ్బంది అవుతుంది.
సో, ఏంటంటే మెయింటైన్ చేయడం చాలా కష్టం అయితుంది.
అవును, ఇవైతే బెస్ట్.
సో, బాగా గ్రాండ్‌గా లుక్ రావాలని చెప్పేసి ఇవైతే చాలా తక్కువ బడ్జెట్‌లో బాగా కనిపించేటట్లుగా ప్లాన్ చేశానండి. కంచిపట్టు రిప్లికా ఇవి.
ఓకే,
ఇదొచ్చేసి మనకి శారీ అంతా వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజు, ఇది శారీ.
బ్లౌజ్ శారీ.
శారీ కంప్లీట్గా ఇలా ఉంటుందండి.
ఇది పళ్ళు.
ఇవి ఎంత బడ్జెట్లో ఉన్నాయండి?
ఇదొచ్చేసి 3000 చేంజ్ ఉన్నాయండి.
ఓకే,
మనకు ఈ దీనిపైన మనకి మళ్ళీ ఆఫర్ వస్తుంది. 20%, 3174.
20% వస్తుంది,
దీనిపైన 20% డిస్కౌంట్.
20% ఆఫ్ వస్తుంది,
హోల్ స్టోర్‌లో ఏ శారీ చూపించినా కానీ ప్రైస్ ట్యాగ్ మీద 20% డిస్కౌంట్ అయితే వస్తుంది.
20% వస్తుంది. ఇవన్నీ కలెక్షన్స్, డిజైన్స్ అండి ఈ ప్రైస్లో. ఇదిగో ఇలా అన్నింటికీ కూడా ఇట్లా 15 ఇంచెస్ హెవీ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా జరీ వీవింగ్ వస్తుంది. మంచి వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే మీకు హై బడ్జెట్ 15,000-20,000 శారీ లాగా ఉంటుంది, పర్ఫెక్ట్ బ్లౌజ్తో మ్యాచింగ్ చేస్తే.
ఇది కంచిపట్టులోనే ఇంకొక టైప్ అండి.
ఓకే, గొల్లబామ డిజైన్ అంటారు కదా, సో అట్లా బార్డర్ అంతా మనకి ఇట్లా వస్తుందండి, పల్లకి థీమ్తో వస్తుంది.
ఇది సెమీ సిల్క్ గొల్లబామ డిజైన్.
శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. మనకి సిల్వర్ జరీతో హైలైట్ చేశారండి. బార్డర్ ఏమో కాపర్ జరీ వచ్చింది. లైట్ వెయిట్ శారీ అండి. ఇదిగోండి, ఎంత లైట్ వెయిట్ అంత అంత లైట్ వెయిట్ ఉంది. ఇది ఎంత బడ్జెట్లో వస్తుందండి?
ఇది కూడా 3000 చేంజ్ ఉందండి.
3000 చేంజ్లో వస్తుందండి.
3692, 20% డిస్కౌంట్ వస్తుంది.
20% డిస్కౌంట్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా మనకి ఇలా ఉంటుందండి. అదిగోండి, సింపుల్గా చిన్న చిన్న అకేషన్స్కి, వెడ్డింగ్స్కి అట్లా గెస్ట్గా వెళ్ళినప్పుడు కట్టుకోవాలన్నా దేనికైనా బాగుంటుంది.
చాలా బాగుంటాయి.
దీంట్లో కలర్స్ ఇవన్నీ కూడా లో మెయింటెనెన్స్ ఉన్నటువంటి శారీస్ అండి.
ఇందులో కలర్స్
జస్ట్ ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది మీరు. దీంట్లో ఇదిగోండి ఇవన్నీ కలర్స్,
అన్నీ లైట్ వెయిట్ కలర్స్ అండి ఇవన్నీ.
లైట్ కలర్స్. ఇది బాగుందండి, మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ కాంబినేషన్, డిజైన్ అంతా బాగా హైలైట్ అవుతూ బాగుంది. వీవింగ్ కూడా ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది మనకి ఇలా.
ఇవి కూడా టిష్యూ పట్టు అండి. ఇవి వచ్చేసి ఇంకా మనకి 2500 చేంజ్ అండ్ ఇంకా దీంట్లో 20% డిస్కౌంట్ వస్తుంది.
టిష్యూ పట్టులో ఇది. ఓకే, బాగున్నాయండి, మంచి గోల్డ్ జరీ వచ్చింది.
ప్యూర్ గోల్డ్, ప్యూర్ టిష్యూ.
వెడ్డింగ్స్కి అట్లా కూడా కట్టుకోవచ్చు. లో బడ్జెట్లో ట్రై చేయాలంటే మీకు ఇలా బాగుంటాయి.
పెళ్లి కూతుర్లకి కూడా చాలా బాగుంటుంది ఇది.
అవును,
అండ్ దీనికి కూడా దీని బ్లౌజ్.
ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది. మంచి మెరూన్ కలర్ వర్క్ బ్లౌజ్తో పేరప్ చేసినా కూడా చాలా బాగుంటుందండి. దీనికి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. కంప్లీట్ శారీ అంతా వీవింగ్ వస్తుంది ఇలాగా. 25కి వస్తుంది ఇది మనకి, 20% డిస్కౌంట్.
ఇందులోనే colours.
దీంట్లో కలర్స్, టిష్యూస్లో డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. మీరు స్టోర్ విజిట్ అయినా చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. స్టోర్ విజిట్ చేయాలంటే టైమింగ్స్ ఏంటండి?
టైమింగ్ మార్నింగ్ 11 to evening 8:30 వరకు స్టోర్ ఉంటుందండి.
స్టోర్ ఓపెనే ఉంటుంది.
ఏ టైం అయినా క్లోజ్ వచ్చే వాళ్ళనే కాల్ చేస్తే నేను వచ్చేస్తాను.
ఒకవేళ దూరం ప్లేస్ నుంచి వచ్చే వాళ్ళంటే కాల్ చేసి వస్తే వచ్చేస్తారు. ఇక్కడే ఉంటారు పైనే కాబట్టి మీకు ఎప్పుడైనా అవైలబుల్గా ఉంటారు.
ఓకే. పోచంపల్లి డిజైన్స్ వచ్చాయి టిష్యూలోనే ఇందొక మోడల్.
ఓకే, వీవింగ్లోనే పోచంపల్లి వచ్చిందనమాట మనకి ఇలా. ఇది బాగుందండి, యూనిక్గా ఉంది.
మొత్తం గోల్డ్ టిష్యూ సారీ అంత ఆల్ ఓవర్ డిజైన్ అంతా మనకి ఇక్కత్ లాగా వస్తుంది.
ఓకే, ఇది ఎంత బడ్జెట్ అండి?
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 3000.
సేమ్ 25లోనే వస్తుంది.
ఇది కొంచెం ఎక్కువ ఉంటుంది, 3690 ఉంది, 20% డిస్కౌంట్ వస్తుంది.
ఓకే, 3690 అండి. ఇది చాలా బాగుంది చూడండి. అంటే మనం రెగ్యులర్గా చూసే ప్యాటర్న్ లాగా కాకుండా కొంచెం యూనిక్గా ఉంది. దీనిపైన కూడా 20% డిస్కౌంట్ వస్తుంది.
ఇందులో
అండ్ దీంట్లో ఆరెంజ్ షేడ్ బాగున్నాయండి.
ఇది పింక్ షేడ్ వచ్చింది, అది కొంచెం ఆరెంజ్.
ఇది లైట్ పింక్ షేడ్ వచ్చింది, ఇది లైట్ ఆరెంజ్ షేడ్ వచ్చింది, బాగుంది.
ఇందులోనే గోల్డ్ టిష్యూలోనే ఇది కొంచెం హెవీ శారీ.
ఓకే, అవును, బొటిక్స్ వాళ్ళు కస్టమైజ్ చేసుకోవాలనుకున్నా లేదంటే ఇప్పుడు
లెహెంగాస్కి చాలామంది అడుగుతున్నారు ఇట్లా బొటిక్స్ వాళ్ళు. ఇవి సేమ్ శారీస్ మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా కానీ నేను సప్లై చేస్తాను అండి.
సప్లై చేస్తా. ఓకే
ఇది ఓన్లీ 2600, అందులో ఇంకా 20% డిస్కౌంట్ వస్తుంది.
ఓకే, ఇది బాగుందండి. క్లోజప్లో చూడండి, మీకు వీవింగ్ అంతా ఎంత బాగుందో తెలుస్తుంది. అసలు లెహంగాకి అయితే అద్దరిపోతుంది. ఇంక ఇది మామ్ అండ్ డాటర్ స్టిచ్ చేసుకోవాలి అనుకున్నా, బొటిక్స్ వాళ్ళైనా కూడా ఒక శారీ తీసుకుంటే 2 లెహంగాస్ ఈజీగా స్టిచ్ చేసేయచ్చు.
ఈజీగా వచ్చేస్తాయండి.
దీంట్లో
ఇది పళ్ళు అంతా ఇట్లా వచ్చేస్తుంది.
పళ్ళు ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇలా వచ్చింది.
ఇది బ్లౌజ్.
ఓకే, బాగున్నాయండి, లైట్ వెయిట్గా ఉన్నాయి. మనకి సెమీ అనగానే హెవీ వెయిట్ అట్లా అనుకుంటారు కదా, అట్లా కూడా ఏం లేదు. మీకు మంచి లైట్ వెయిట్లో బాగున్నాయి, కట్టుకుంటే కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
శారీ కట్టుకుంటే కూడా చాలా లుక్ వస్తుంది.
స్టిఫ్గా కూడా అలా ఏం లేదండి, ఫ్యాబ్రిక్ సాఫ్ట్ ఫ్యాబ్రికే. మీరు చూడొచ్చు, ఇదిగోండి అట్టలాగా అట్లా ఏమీ లేదు మనకి, మెత్తటి ఫ్యాబ్రిక్.
3000 చేంజ్ ఉంది. దీనిపైన మనకి 20% డిస్కౌంట్ కూడా వస్తుంది.
ఇది 2600 అండి.
అయ్యో, ఇది 2600 అండి. ఇది 3690 ఉంది.
2600, అది
ఇది 2600 ఓన్లీ.
600, ఇంకా 20% డిస్కౌంట్ ఉంది.
డిస్కౌంట్ కూడా వస్తుంది. ఓకే,
ఏదైనా డౌట్ ఉంటే ఫోటో స్క్రీన్ షాట్ తీసి నాకు పంపిస్తే నేను డీటెయిల్స్ చెప్తాను.
ప్రైజెస్ డీటెయిల్స్ చెప్తారు. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఉంది.
వీడియో కాల్స్ కూడా చేసుకోవచ్చు.
ఓకే, స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, ఈ నెంబర్కి వాట్సాప్ వీడియో కాల్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ కాల్ చేసైనా కూడా మీరు ప్రైస్ ఎంక్వైరీ చేసుకోవచ్చు.
యా,
సో నెక్స్ట్ వచ్చేసి మైసూర్ సిల్క్ శారీస్ చూద్దామండి. ఇవి మనకి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్. ఇవి కూడా ఆఫర్లో పెట్టేశారండి. ఇవి ఎంత ప్రైస్లో ఉన్నాయండి?
హారిక గారు ఫస్ట్ టైం మన ఛానల్ మన షాప్కి వచ్చిన సందర్భంగా ఇవి ఫ్లాట్ 5000కి నేను ఇచ్చేస్తున్నానండి.
ఓకే
ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే, అవును, సబ్స్క్రైబర్స్కి కూడా తెలుసు ప్రైస్ ఎలా ఉంది అనేది వీటి ప్యూర్ వాటికి.
ప్యూర్ సిల్క్ శారీస్ మీకు తెలియదు కాదు, బయట అంతా చాలా చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. యా, ఫ్లాట్ 5000 ఆఫర్లో ఇచ్చేస్తున్నా అండి.
ఓకే
ఇందులో మనకి పెద్ద బార్డర్ కొన్ని ఉన్నాయి, చిన్న బార్డర్ కొన్ని ఉన్నాయి. ఇవి వచ్చేసి ఈ 2 శారీస్ పెద్ద బిగ్ బార్డర్ శారీస్, ఇవి కొంచెం చిన్న బార్డర్స్,
ఓకే, మనకి ఇట్లా గ్యాప్ బార్డర్ కావాలంటే గ్యాప్ బార్డర్స్ ఉన్నాయి, ఇట్లా సింగిల్ బార్డర్ అంటే ఇవి కూడా ఉన్నాయండి.
సింగిల్ బార్డర్స్.
అన్నీ ప్యూర్ అనమాట. ఇవి ఫ్యాబ్రిక్ చూస్తే మీకు తెలిసిపోతుంది క్వాలిటీ అనేది. ఇదిగోండి, మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి వీటిలో.
సిల్క్ మార్క్స్ కూడా చూడొచ్చు మీరు.
ఇదిగోండి, సిల్క్ మార్క్ కూడా ఉంది. బయట మార్కెట్లో ఇవి 8000 9000కి అలా సేల్ చేస్తున్నారు. బట్ దీప్తి గారు పడ్డ రేట్కే ఇచ్చేస్తున్నారు ఈ శారీ స్పెషల్గా మన కోసం. సో ఎవరైనా కావాలంటే తీసుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక మైసూర్ సిల్క్ శారీ, ఒక వెంకటగిరి శారీ, ఇక్కత్ శారీ ఇట్లా ఉంటాయి కదా. సో అట్లా మీ వార్డ్రోబ్లో ఈ శారీస్ కావాలి అనుకుంటే తక్కువ ప్రైస్లో వచ్చినప్పుడు తీసేసుకోండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, ఎల్లోకి చాలా బాగుంటుంది.
హల్దీ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది.
మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుందండి. ప్యూర్కి వెళ్తే ఏంటి అంటే ఐరన్ ఇవన్నీ కూడా అవసరం లేదు, సింపుల్గా బాగుంటుంది.
అవునవును. వీటికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు.
ఓకే, బ్రింజాల్ కలర్లో వస్తుంది ఇంకా బ్లౌజ్.
దీనికి ఏ ఏ బార్డర్స్ ఉంటే అవి బ్లౌజెస్ అండ్ పళ్ళు కూడా అలానే ఇచ్చినారు.
ఓకే, బాగుంది. 5000కే వస్తాయండి ఇవి మనకి. వచ్చేసి మనం ఇవి ఏంటండి కలెక్షన్?
డోలా సిల్క్ అండి.
డోలా సిల్క్ శారీస్.
డోలా సిల్క్లో పట్టు టైప్లో వస్తున్నాయి ఇప్పుడు.
ఓకే,
బార్డర్ పట్టు బార్డర్ లాగా, కంచి బార్డర్ లాగా ఇచ్చారు శారీ అంత సింపుల్గా.
సింపుల్ చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకోవాలి అనుకుంటే బాగుంటుందండి. ఇవి ఎంత బడ్జెట్లో ఉన్నాయండి?
ఇవి ఓన్లీ 978 అండి. అండ్ ప్లస్ దీంట్లో 20% డిస్కౌంట్ అయ్యారు.
20% డిస్కౌంట్ కూడా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా దీంట్లో ఇదిగోండి ఇట్లా డిఫరెంట్గా వచ్చింది. మనం వేరే శారీస్కి కూడా ఇట్లాంటి బ్లౌజెస్ పేరప్ చేసుకోవచ్చు. ఈ శారీకి స్టిచ్ చేయించుకున్నా కూడా మల్టిపుల్గా యూజ్ చేసుకోవచ్చు.
వేరే శారీస్కి కూడా వచ్చు. ఇందులో కలర్స్
అన్నిట్లో కూడా సెల్ఫ్ కాంబినేషన్లోనే డిఫరెంట్గా బ్లౌజెస్ వస్తాయండి సీక్వెన్స్ వర్క్తో.
సీక్వెన్స్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఇది చూడండి బాగుంది. 970 ప్లస్ దీనిపైన 20% డిస్కౌంట్ వస్తుంది.
ఇవి శారీస్ కలర్స్
మామూలుగా శారీస్ ఏ ప్రైస్ రేంజ్ నుంచి ఉంటాయండి మన దగ్గర?
500 నుంచి స్టార్ట్ అవుతాయండి.
500 నుంచి ఉంటాయి
500 నుంచి 5000 వరకు ఉంటాయి.
వరకే ఉంటాయి. ఓకే, next.
ఇవి వచ్చేసి రష్యన్ సిల్క్ అండి.
ఓకే,
ఫాలింగ్ శారీస్ లాగా వస్తుంది.
లైట్ వెయిట్ అండి ఇవి కూడా మంచి లైట్ వెయిట్లో ఉన్నాయి.
లైట్ వెయిట్
ప్లస్ దీనికి బ్లౌజ్ చూడండి ఎంత డిఫరెంట్గా ఇచ్చారో మనకి.
కాంట్రాస్ట్ వచ్చింది, బ్రొకెట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్గా బ్లౌజ్ వచ్చేసింది అనమాట.
మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్ కట్టుకుంటే కూడా బాగుంటుంది. ఇప్పుడు మనకి వారాహి నవరాత్రులు కూడా అవుతున్నాయి కదా, చాలామంది రెడ్ కలర్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు కాబట్టి మీరు ఇది ప్లాన్ చేసుకోవచ్చు.
రెడ్ కలర్ ప్రిఫర్ చేస్తారు. ఇవి కూడా మనకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ సప్లై చేస్తామండి.
సప్లై చేస్తారు.
అందులో ఇంకొకటి ఇది ఒక బ్లూ కలర్ కాంబినేషన్.
ఇవి ఎంత బడ్జెట్లో ఉన్నాయండి?
ఇది వచ్చేసి 3286 రూపీస్, 20% డిస్కౌంట్.
డిస్కౌంట్ ఉంది. ఇట్లా నవరాత్రులకి గ్రూప్గా మహిళలందరూ ఒకే శారీస్ కట్టుకుంటారు కదా, సో అట్లా మీకు దీంట్లో 10 పీసెస్ 12 పీసెస్ కావాలన్నా కూడా తెప్పిస్తారండి. బాగున్నాయి ఈ శారీస్, ట్రెండింగ్లో ఉన్న శారీస్ లో బడ్జెట్లో ఉన్నాయండి.
ఇవి కూడా సేమ్.
ఈ ఆఫర్ కొద్ది రోజులే ఉంటుంది, ఎప్పటి వరకు అనేది కన్ఫామ్గా చెప్పలేము. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే 20% డిస్కౌంట్ ఉంటుంది. సో వీడియో చూడగానే నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి డోలా సిల్క్లో ఒక ప్యాటర్న్ చూస్తున్నామండి. ఇవి ఎంత బడ్జెట్లో ఉన్నాయండి?
ఇవి చాలా తక్కువ అండి, 977 ప్లస్ 20% డిస్కౌంట్.
977లో వచ్చేస్తుంది. దీనిపైన 20% డిస్కౌంట్ కూడా వస్తుందండి.
బయట ఇవి చాలా క్వాలిటీ చీప్లో అమ్ముతున్నారండి.
మంచి క్వాలిటీ.
ఇవి క్వాలిటీ మంచిది. ఇది యాక్చువల్గా ఫ్యాబ్రిక్ చాలా మంచిగా వచ్చింది. కాటన్ డోలా సిల్క్ మిక్స్డ్ వస్తుంది ఇది.
ఓకే, దీంట్లో సెకండ్ క్వాలిటీ ఇవి దొరుకుతూ ఉంటాయి.
బయటంతా కొంచెము క్వాలిటీ సరిగ్గా సెకండ్ క్వాలిటీ ఉన్నాయి, కొంచెం అది అబ్జర్వ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనము 30,000 ప్యూర్ పట్టు తీసుకున్న దానికి కూడా సెకండ్ క్వాలిటీ వచ్చేస్తుంటుంది.
అవునవును, అందరూ అవి అడుగుతారు ఇవి ఇంతే కదా అనేసి.
అవును,
సో వాళ్ళ కోసం అని చెప్తున్నాను.
క్లాత్ బాగుందండి. నేను దగ్గర నుంచి చూస్తున్నాను కదా, క్లాత్ క్వాలిటీ చాలా బాగుంది. మీరు కూడా క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు స్టోర్ విజిట్ చేస్తే.
సో ఫస్ట్ time ఆన్లైన్ కాబట్టి నేను మనకు పడ్డ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను.
వీడియో కాల్ కూడా ఉంది. ఓకే,
ఇవి శారీస్ అన్నీ సెట్ ఇలా వచ్చేస్తుంది.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ అండి.
ఓన్లీ
900 చేంజ్ ఉంది, 20% డిస్కౌంట్ వస్తుంది దీనిపైన.
20% డిస్కౌంట్ వస్తుంది. ఇవి వచ్చేసి బెనారస్ అండి, ఫ్యాన్సీ బెనారస్.
ఓకే,
ఇప్పుడంతా ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి సింపుల్గా కావాలి బెనారస్ మోడల్ వాళ్ళు అన్న వాళ్ళకి చాలా తక్కువ బడ్జెట్ అండి.
బెనారస్ బాగా ట్రెండింగ్. అవును,
మీరు గెస్ చేయండి దీని ప్రైస్ ఎంత ఉంటుంది.
25 అలా అనుకుంటున్నాను.
ఓన్లీ 1500 అండి.
ఓకే,
ఓన్లీ 1500, ఫ్లాట్ 1500కే ఈ శారీస్ మనకి అవైలబుల్ ఉన్నాయి.
జస్ట్ 1500కే అట అండి. మార్కెట్లో ఇవి 2,500 3కి అలా సేల్ చేస్తున్న శారీస్. బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి 1 మీటర్ లెంత్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. దీంట్లో సెల్ఫ్ కాంబినేషన్లోనే బ్లౌజ్ వస్తుంది. మీరు కావాలి అంటే కాంట్రాస్ట్ బ్లౌజెస్ కూడా వీటికి పేరప్ చేసుకోవచ్చు. సెల్ఫ్ కాంబినేషన్ బ్లౌజ్తో ఒకసారి కట్టుకోవచ్చు, కాంట్రాస్ట్ బ్లౌజ్తో ఒకసారి పేరప్ చేసుకోవచ్చు. బాగున్నాయి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి కదండి.
ఇందులో కలర్స్ ఉన్నాయి. బ్రౌన్ ఇప్పుడు చాలామంది బ్రౌన్ కలర్ ప్రిఫర్ చేస్తున్నారు.
ఇదిగోండి, ఇది భలే ఉంది. వీవింగ్ డిజైన్ కూడా బాగుంది. మంచి ప్యారెట్స్ కాంబినేషన్లో వచ్చింది డిజైన్ అంతా ఇది. దీంట్లో ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
ఇది వైన్ Colour combination.
Wine brown బార్డర్లో.
దీంట్లోనే ఇంకొక కొంచెం కలర్ చేంజ్, బార్డర్ చేంజ్, గ్రీన్కి డార్క్.
ఓకే, ఇది కాంట్రాస్ట్ బార్డర్తో ఇచ్చారండి. శారీస్ అయితే బాగున్నాయి, ఫ్యాబ్రిక్స్ అన్ని క్వాలిటీ. ఇట్లా లిమిటెడ్ స్టాక్ తెచ్చుకునే వాళ్ళు ఏంటి అంటే, ఇప్పుడు మామూలుగా జనరల్గా మనం షాపింగ్కి వెళ్తే ఎట్లా తెచ్చుకుంటామని మన కోసం అన్నట్టుగా లిమిట్గా తెచ్చుకునే వాళ్ళందరూ చూసి చూసి తెచ్చుకుంటారు. కొంచెం బల్క్లో వచ్చేవి అవి ఇవి అన్నీ వేసేసుకొని వస్తారు.
అంతే అంతే.
కానీ ఇట్లా కొద్ది
అంటే అపార్ట్మెంట్స్లో మెయిన్ ఏంటంటే ఒకళ్ళ దగ్గర ఉన్న శారీ ఇంకోళ్ళ దగ్గర ఉండడానికి ప్రిఫర్ చేయరు.
ఉండకూడదు.
సో అందుకని లిమిట్గానే తెచ్చుకోవాలి సెలెక్టెడ్ ఐటమ్స్, ఎక్కువ బండిల్స్ అవంతా లేదు.
సో అందుకని సెలెక్టెడ్ క్వాలిటీవి లో బడ్జెట్వి అన్నీ చూసి తెచ్చుకుంటారు. ఇక్కడే మంచి స్టాక్ దొరుకుతుందండి చెప్పాలంటే.
క్వాలిటీ లేకుంటే వచ్చి అడిగేస్తారు క్వాలిటీ సరిగ్గా లేదని.
అవుననేస్తారు. అవును.
సో అందుకని కరెక్ట్గా మెయింటైన్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఇవి పైతానీ శారీస్ అండి, ఇమిటేషన్ శారీస్. చాలామంది లెహెంగాస్కి అడుగుతున్నారని ఈ శారీస్ తెప్పించాను.
ఓకే, బడ్జెట్ ఎంత ఉన్నాయండి?
బడ్జెట్ వచ్చేసి ఓన్లీ 1900 చేంజ్ ఉందండి.
మళ్ళీ 20% డిస్కౌంట్ ఉంటుంది.
20% డిస్కౌంట్ కూడా ఉంది. లెహంగాస్కి అయితే పర్ఫెక్ట్ అండి. మనకి సెమియా ప్యూరా అనేది అసలు ఏం అర్థం కాకుండానే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ అనేది. పళ్ళు కూడా చూడండి ఎంత ప్రీమియం వచ్చిందో పళ్ళు కూడా.
యాక్చువల్లీ ఆరెంజ్ చాలామంది అడుగుతున్నారు ఇప్పుడు, ట్రెండింగ్ ఇప్పుడు ఎంతమంది అడుగుతున్నారు ఆరెంజ్ కావాలనేసి.
ట్రెండింగ్ కదా ఇప్పుడు ఇది. దీంట్లో కలర్స్ కావాలంటే తెప్పిస్తారా అండి?
తెప్పిస్తామండి.
ఓకే, ప్రజెంట్ అయితే 2 కలర్స్ ఉన్నాయి.
ఇందులో యాక్చువల్గా గ్రీన్ ప్రెజెంట్ 2 కలర్స్ ఉన్నాయి.
మీకు కలర్ కాంబినేషన్స్ కావాలన్నా
ఈ 2లో ఏ కలర్స్ కాంబినేషన్స్ ఏవి కావాలన్నా నేను తెప్పిస్తాను, ఎన్ని కావాలన్నా.
తెప్పిస్తారు. ఓకే, ఇవి మనకి 1900 చేంజ్ ఉన్నాయండి, 20% డిస్కౌంట్లో వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి కాటన్ సిల్క్ శారీస్ అండి. ఇక్కత్ ప్యాటర్న్లో మనకి డిజైన్ ఉంటుంది. ఇదంతా కూడా weaving, complete all over sari అంతా వీవింగ్ వస్తుంది. చిన్న చిన్న కడ్డీ బార్డర్తో హైలైట్ చేశారు. దీప్తి గారు, ఇవి ఎంత ప్రైస్లో ఉన్నాయి?
ఇవి కూడా వచ్చేసి 2000 చేంజ్ ఉంటుందండి. మీకు ఫ్లాట్ మళ్ళీ 20% డిస్కౌంట్ వస్తుంది.
ఓకే, 20% డిస్కౌంట్ కూడా ఉంటుంది,
ఎవరైనా నాకు వీడియో కాల్ కానీ మెసేజ్ చేస్తే నేను ప్రైస్ చెప్తాను మీకు.
చూపిస్తారు. ఓకే,
2175 అండి.
దీనిపైన 20% డిస్కౌంట్ వస్తుంది.
దీనిపైన 20% డిస్కౌంట్ వచ్చేస్తుంది మనకి.
ఇవి చూడ్డానికన్నా కట్టుకుంటే బాగుంటాయండి. ఇక్కత్ శారీస్, ఇక్కత్ ప్యాటర్న్ ఉన్న శారీస్ ఏవైనా కూడా చూస్తే మనకు నార్మల్గా అనిపిస్తాయి, కానీ మనం మంచి బ్లౌజ్తో పేరప్ చేస్తే కనుక చాలా బాగుంటుంది, మంచి లుక్ ఉంటుంది. టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ అట్లా కట్టుకుంటే అయితే బాగుంటాయి. ఇంకా మంచి డిగ్నిఫైడ్ లుక్ వచ్చేస్తుంది.
బ్లాక్ ఆల్ టైమ్ hit.
ఇది భలే ఉంది చూడండి కాంబినేషన్.
Black చాలా మందికి చాలా ఇష్టం.
బార్డర్ కూడా చిన్న కడ్డీ బార్డర్ ఇచ్చారండి, సింపుల్గా స్టైలిష్గా బాగుంది.
సింపుల్గా ఫంక్షన్స్కి పార్టీస్కి చాలా బాగుంటుంది.
2000 బిలోలోనే వస్తుంది ఈ శారీ మనకి.
వచ్చేస్తుందండి.
ఓకే, మనకి ఇప్పుడు ఆన్లైన్ సర్వీస్ ఉంది కదా అండి, కొరియర్ సర్వీసెస్, కొరియర్ ఛార్జ్ వాళ్ళు పే చేసేసుకోవాలి మీరు.
అవును, చేస్తామండి. అవునండి, కొరియర్ చార్జెస్ మోస్ట్లీ నేను ఏంటంటే పోస్ట్ ప్రిఫర్ చేస్తాను అండి. పోస్ట్ అయితే కన్వీనియంట్, చాలా తక్కువతో అయిపోతుంది అందరికీ.
ఓకే, తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. AP Telangana all over India ship చేస్తారు, ఎక్కడికైనా షిప్ చేస్తారు.
So all over India అంతా ఉందండి, ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తాను.
ఓకే, మంగళగిరి శారీస్ అండి ఇవి. వీటికి ఇట్లా నిజాం స్టైల్ బార్డర్స్ తీసుకున్నారు చూడండి, సింపుల్గా బాగుంటాయి ఇవి చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకోవడానికి. ప్రైస్ వచ్చేసి మనకి 1396లో ఉంది.
1396 ఉంది, 20% డిస్కౌంట్ వస్తుంది.
దీనిపైన 20% డిస్కౌంట్ వస్తుందండి. క్లాత్ చాలా బాగుంది, మీరు దగ్గర నుంచి చూడొచ్చు. ఇదిగోండి
పెద్దవాళ్ళకి కొంచెం కంఫర్ట్గా ఫీల్ అవుతారు ఈ శారీస్ అయితే.
బాగుంటుంది. అవును,
కలర్స్ shades
లో మెయింటెనెన్స్లో బాగుంటాయండి ఇవి మనకు.
easy wash, మిషన్ వాష్ అట్లా చేసేసుకోవచ్చు.
అవును, దీంట్లో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ శారీస్ వచ్చేసి రష్యన్ సిల్క్ శారీస్ అండి. ఇవి కూడా ఇప్పుడు చాలా చాలా ట్రెండింగ్ మనకి. శారీ అంతా ఇలా వస్తుంది. దీంట్లో సెల్ఫ్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇలా
ఆఫీస్ వేర్స్కి, కాలేజ్లో పిల్లల ఫంక్షన్స్కి వేసుకోవడానికి చాలా బాగుంటాయండి.
బాగుంటాయి. అవును, మన ఫ్రెషర్స్ పార్టీకి అట్లా ఇప్పుడు కాలేజెస్ స్టార్ట్ అయ్యాయి కదా.
శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది.
అవును, కట్టుకుంటే కూడా మంచి బాడీ హగ్గింగ్ ఉంటాయండి ఇవి, సన్నగా కనిపిస్తాం.
ఇలా డిజైన్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ ఇలా వస్తుంది చూడండి, హ్యాండ్ పైన ఇట్లా మనకి బంచ్ వస్తుంది. ఇవి ఎంత ప్రైస్ ఉన్నాయండి?
ఇవి వచ్చేసి 3000 చేంజ్ ఉన్నాయండి, 20%
3000 చేంజ్ ఉన్నాయి కదా, 3000 చేంజ్ ఉన్నాయండి. దీనిపైన 20% డిస్కౌంట్ వస్తుంది. క్లాత్ చాలా బాగుందండి, లైట్ వెయిట్ మళ్ళీ.
డోలా సిల్క్ ఫ్యాబ్రిక్స్ అండి, పోచంపల్లి డిజైన్.
ఓకే, డోలా సిల్క్ శారీస్ అండి. మన గ్యాప్ బార్డర్ వచ్చేసి మధ్యలో అంతా కూడా పోచంపల్లి డిజైన్తో హైలైట్ చేశారు ఈ విధంగా. ఇవి ఎంత బడ్జెట్లో ఉన్నాయండి?
ఇవి 938 rupees.
930 rupees, 1000 below budget అండి ఇవి.
20, ఇంకా 20% డిస్కౌంట్ ఉంది.
ఇంకా దీనిపైన మళ్ళీ 20% డిస్కౌంట్ కూడా వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి బాగున్నాయి,
ఇవేంటంటే ఒక్కొక్కటి కాకుండా 2 2 శారీస్ అట్లా పెట్టేసుకుంటే ఒకసారిగా బాగుంటుంది.
బాగుంటుంది. ఇప్పుడు మనకి బోనాలకు కూడా అమ్మవారికి పెట్టడానికి అట్లా ఆడపడుచులకు పెట్టడానికి అట్లా తీసుకుంటారు కదా, కొంచెం లో బడ్జెట్ ట్రై చేయాలంటే ఇవి బాగుంటాయి.
పెట్టుకోవడానికి అంత బడ్జెట్లో వచ్చేస్తాయి. ఈ డోలా సిల్క్ శారీస్లోనే ఇదొక మోడల్.
ఓకే,
ఇది వచ్చేసి పోచంపల్లి డిజైన్ లాగా వచ్చింది. ఇదంతా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్స్ లాగా వచ్చేసిందండి.
బాగుంది.
సేమ్ ప్రైస్ ఇవి కూడా ఉన్న ఇవన్నీ కూడా సేమ్ ప్రైజెస్ అండి.
అవును, ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి. ఇది బాగుందండి క్లాత్, ఇంకా ఇంకా మెత్తగా బాగుంది ఇది.
ఇవంతా కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వచ్చింది.
దీనికి ఇట్లా మెరూన్ కాంబినేషన్లో బ్లౌజ్, క్రష్డ్ ఫ్యాబ్రిక్లో బ్లౌజ్ వస్తుంది.
బార్డర్ క్రష్ బార్డర్ ఇచ్చారు దీనికి. ఇది వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే,
అండ్ మనకి బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు.
ఇది rough and tough use చేసుకున్నా కూడా ఏం అవ్వదండి, ఫ్యాబ్రిక్ అంత బాగుంది.
Contrast rough and tough use చేసే వాళ్ళకి బాగుంటుంది.
మనం ఇంకా విసుగొచ్చి పక్కన పెట్టాలి కానీ శారీలో ఏది చేంజ్ అయ్యేది ఉండదు దీంట్లో.
అంతే,
ఇంకా బాగుంది.
చాలా బాగుంటుంది.
930 కదండి ఇది ప్రైస్, 20% డిస్కౌంట్ అండి.
930, 20% డిస్కౌంట్ ఉంటుంది.
బాగున్నాయి ఈ శారీస్. సేమ్ బడ్జెట్లో 2 డిఫరెంట్ డిజైన్స్. ఇదిగోండి మంగళగిరి పట్టు శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. దీప్తి గారు, ఇవి ఎంత ప్రైస్లో ఉన్నాయి?
ఇవి ఫ్లాట్ 5000 అండి. ప్యూర్ మంగళగిరి పట్టు
బా, ఫ్లాట్ 500 అన్నారేమో తీసుకుందాం అనుకున్నాను నేను. ఫ్లాట్ 5000 అట అండి.
5000 తీసుకోండి మీకంటేనా
అయినా మా సబ్స్క్రైబర్స్ కూడా 500 అంటే వెంటనే బుక్ చేసుకుంటారు వీటిని.
బార్డర్
ప్యూర్ అండి ఇవి, ప్యూర్ మంగళగిరి, చాలా బాగున్నాయి.
ప్యూర్ కదా కొంచెం.
5000 కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇవి 2 పీసెసే ఉన్నాయి కాబట్టి ఫ్లాట్ అంటే ఏ ప్రైస్కి అయితే వచ్చాయో అదే ప్రైస్కి ఇచ్చేస్తున్నారు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది కూడా Instagram ట్రెండింగ్ శారీ, ఇప్పుడు వైరల్ అవుతుంది చాలా.
అవునండి, చాలామంది అడుగుతున్నారు మెహందీ ఫంక్షన్స్కి అండ్ హల్దీకి రెండిటికి ఈ శారీ వచ్చేస్తుంది.
అవును, దేనికైనా కట్టేసేయచ్చు, కాంబినేషన్ బాగుంది,
పసుపుకి మెహందీకి కాంబినేషన్ ఉంటుంది కాబట్టి ఓన్లీ 1178. ఇందులో 20% డిస్కౌంట్ వస్తుంది. ఇవి కూడా ఎన్ని శారీస్ కావాలన్నా కానీ ప్రొవైడ్ చేస్తాను.
డిస్కౌంట్ వస్తుంది. ఇవి చాలామంది గ్రూప్ శారీస్ కోసం ఎక్కువ తీసుకుంటున్నారు.
అవునండి, అందుకే ఎన్ని శారీస్ కావాలన్నా కానీ చేస్తాను.
దీనికి ఇట్లా బ్రింజాల్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుందండి, మోతీ వర్క్ వస్తుంది, కట్ వర్క్లో డిజైన్ వస్తుంది. దీనిపైన అంతా కూడా ఇట్లా రియల్ మోతీస్తో వర్క్ వస్తుంది, బాగుంటుంది. 1100 చేంజ్ ఉంది, 20% డిస్కౌంట్ వస్తుందండి.
ఇవి కూడా రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు.
యూజ్ చేసుకోవచ్చు. అవును, బాగుంది.
బ్లౌజ్ కూడా బాగా పర్పుల్ కాంబినేషన్లో ఇచ్చారండి.
బ్లౌజ్ పైన కూడా వర్క్ వచ్చింది మళ్ళీ మనకి. ఓకే, క్రష్డ్ ఫ్యాబ్రిక్ కూడా ఉంది మనకి.
ఇవి వచ్చేసి స్పేట్ సిల్క్ అండి.
Space silk sarees, crushed fabric sarees అన్నీ ఉన్నాయండి. ఇవి ఎంత బడ్జెట్ అండి?
ఇవి కూడా 4389 అండి. ఇవి స్పేట్ సిల్క్.
ఓకే,
ఇదంతా హ్యాండ్ వర్క్ కదా, కొంచెం కాస్ట్ ఎక్కువ వస్తుంది.
కంప్లీట్ శారీ అంతా ఇట్లా వర్క్ వస్తుందా?
వర్క్ వస్తుంది, బార్డర్ వర్క్ వస్తుంది, పళ్ళు మళ్ళీ వర్క్ వస్తుంది.
ఓకే, అదే బార్డర్ అంతా
సో
కంప్లీట్ బార్డర్కి ప్లస్ పళ్ళుకి అంతా ఇట్లా హెవీగా వర్క్ వస్తుందండి. ఇది 4000 చేంజ్ ఉందా?
4000 చేంజ్
20% డిస్కౌంట్ దీనిపైన కూడా వస్తుంది.
వస్తుంది. ఇవి ఇంకా ప్యూర్ క్రష్ ఆర్గన్జా అండి, ప్యూర్.
ఓకే, ఇది బాగుందండి.
ఇవి వచ్చేసి మనకి 7000 చేంజ్ అలా ఉన్నాయి.
ఓకే, కిందంతా సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేశారండి.
ఇది
డ్యూయల్ షేడ్లో వస్తుంది శారీ మనకి, బాగుందండి. పళ్ళుకి కూడా ఇట్లా ఇదిగోండి మంచిగా డిజైన్ వచ్చింది.
ఓపెన్ మనకి దీనికి బ్లౌజ్కి కూడా మంచి బ్లౌజ్ ఇచ్చారు,
మంచి డిజైనర్ వేర్ శారీ అండి ఇది. ఇంకా నైట్ పార్టీస్కి, చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకుంటే చాలా బాగుంటుంది. స్టైలిష్గా వేర్ చేయాలనుకుంటే ఈ శారీస్ చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి. బ్లౌజ్కి కూడా ఇలా ఇచ్చారు.
బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చింది చూడండి ఇలా.
ఇవి ప్యూర్ క్రష్ ఆర్గన్స్ అండి. 7000 Change వస్తుంది, 20% డిస్కౌంట్ వస్తుంది.
Light weight. Okay, 20% డిస్కౌంట్ దీనిపైన కూడా ఉంది. దీంట్లోనే ఇంకొక కాంబినేషన్.
ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్
ఓకే,
ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇది.
ప్రతిదానికి మార్కెట్లో మనకి రెప్లికాస్ అట్లాంటివన్నీ వచ్చేసాయండి. కానీ ఇది ప్యూర్, నేను దగ్గర నుంచి చూస్తున్నాను కదా, క్వాలిటీ చాలా బాగుంది, వర్క్ కూడా చాలా బాగుంది చూడండి మీరు.
ఇది హ్యాండ్ వర్క్ అండి, అందుకే ప్రైస్ ఎక్కువ వస్తుంది.
ఇది కంప్లీట్గా హ్యాండ్ వర్క్ వస్తుంది. ఓకే, దీంట్లో 2 షేడ్స్ ఉన్నాయి.
ఇవి కూడా మంగళగిరి కాటన్ మిక్స్ వస్తుందండి, సిల్క్ మిక్స్ శారీస్.
ఓకే,
పెద్దవాళ్ళకి అడుగుతుంటారు ఎక్కువ, సో వాళ్ళకి పెట్టుబడులకి మెయింటెనెన్స్లో బాగుంటుంది.
అవును, పెద్దవాళ్ళకి లో మెయింటెనెన్స్లో కావాలన్నా కూడా బాగుంటాయి. ఇవి ఎంత బడ్జెట్ అండి?
ఇవి 970 చేంజ్ ఉందండి, మనకి మళ్ళీ 20% డిస్కౌంట్ వస్తుంది వీటిపైన కూడా.
ఓకే, 970 ఓన్లీ అండి. వీటిపైన మళ్ళీ 20% డిస్కౌంట్ కూడా వస్తుంది. ఇది కాపర్ జరీలో ఉంది, బాగుందండి. మంచి బ్రౌన్కి కాపర్ జరీ డిఫరెంట్గా ఉంది.
ఇది ఒకటి కొంచెం చెక్స్ లాగా వచ్చింది.
ఇది కూడా అంతేనా?
సేమ్ Price, same price.
సేమ్ ప్రైజా అండి?
ఇది బార్డర్ అంతా ఇట్లా వస్తుంది.
బాగున్నాయండి ఇవి. మనకి ఈ డిజైన్ మంగళగిరి ప్యూర్లో ఉంటుంది, 5000కి అలా సిమిలర్గానే ఉంది డిజైన్ అనేది. మనకి లో బడ్జెట్లో ఫ్రీగా ఉంటుంది ఇది.
సిమిలర్గా ఉంటుంది, పెద్దవాళ్ళకి కొంచెం ఫ్రీగా ఉంటుంది,
ఇంకా నార్మల్ వాష్ కూడా చేసుకోవచ్చు వీటిని. ఇంకా
చేసుకోవచ్చు. హ్యాండ్ ఇవన్నీ యాక్చువల్గా నేను సెట్స్ తీసుకొని వస్తాను కదా, ఇవన్నీ సింగిల్స్ మిగిలిపోయాయి. సో మన సబ్స్క్రైబర్స్ కోసము స్పెషల్ ఆఫర్స్ ప్రైస్ ట్యాగ్ మీద 30% డిస్కౌంట్ ఇచ్చేస్తున్నా అండి.
ఓకే, 30% ఇచ్చేస్తున్నారు. ఈ స్టాక్ పైన అంతా కూడా 30% అనౌన్స్ చేశారండి. చూద్దాం ఇంకొకటి క్లియర్గా.
ఇది ఓన్లీ 1800 ఉంది, దీని మీద 13%.
ఓకే ఓకే, 30% అండి, ఫ్లాట్ 30% ఇది.
ఇది వచ్చేసి మహేశ్వరి సిల్క్ శారీ.
ఇంకా single sets ఉంటాయండి.
దీంట్లో కలర్స్ లేవండి, only one single sari.
మామూలుగా ఇప్పుడు 6 Pieces 8 pieces set అలా తీసుకొస్తారు కదా, అన్నీ సేల్ అయ్యాక 1 or 2 మిగులుతూ ఉంటాయి ఎవరి దగ్గరైనా అంతే.
అవును అవునవును.
సో వాటిపైన మనకి 30% అనౌన్స్ చేశారండి.
ఇది 3700.
బాగున్నాయి చూడు, మంచి మంచి కలర్స్. దీంట్లోనే అన్ని మోడల్స్ కవర్ అవుతాయి అసలు.
మోడల్స్ అన్నీ కవర్ అవుతాయి.
ఇదిగోండి, మంచి రియల్ మోతీ వర్క్లో వస్తుంది. ఇది ఎంత బడ్జెట్ అండి?
ఇది వచ్చేసి 2500 అట్లా వస్తుందండి, ప్లస్ 30% డిస్కౌంట్ వస్తుంది.
ఓకే, దానిపైన 30% డిస్కౌంట్ వస్తుంది. కడ్దానా వర్క్ వచ్చింది, మోతీ వర్క్ వచ్చిందండి ఇది కూడా.
ఇది వచ్చేసి పట్టు అండి.
ఓకే,
ఇది జూట్ పట్టు లాగా వస్తుంది అనమాట. ఇది 4300 చేంజ్ ఉంది మనకి, ఇందులో 30% డిస్కౌంట్ వస్తుంది.
దీనిపైన 30% డిస్కౌంట్ వస్తుంది.
ఇది కూడా బెనారస్ మోడల్లో వస్తుంది.
బాగుంది.
దీనిపైన కూడా ఇది వచ్చేసి 2200 అలా ఉంది, 30% డిస్కౌంట్ సార్.
ఓకే,
ఇది టిష్యూ శారీస్ బాగా ఫేమస్ ఉన్నాయి ఇవి.
అవును, లోటస్ డిజైన్ వచ్చేసింది, బాగుంది.
ఇవి కూడా 4000 చేంజ్ అండి. ఇది
4000 చేంజ్ ఉందండి. దీనిపైన 30% డిస్కౌంట్ వస్తుంది.
30%. ఇది వచ్చేసి కోటా, ఇది 3000 చేంజ్ అండి.
ఓకే,
దీనిపైన కూడా 30% డిస్కౌంట్ వస్తుంది.
30% వస్తుంది. అన్ని ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్నీ కవర్ అవుతున్నాయండి 30% దాంట్లో.
ఇవన్నీ అవునండి, ఎందుకంటే 4-5 శారీస్ అట్లా వచ్చేస్తాయి.
ఇది భలే ఉందండి. ఇది ఎంత అండి? 4000 చేంజా?
ఇవి కూడా 4000 చేంజ్ అండి. 4000 కాదు, 3000, 3600 చేంజ్, 30% డిస్కౌంట్ ఇందులో కూడా.
3000 చేంజ్. ఇది చాలా బాగుందండి. మల్టీ కలర్ షేడ్లో వచ్చేసి బ్యూటిఫుల్గా ఉంది శారీ.
ఇవి కూడా ప్యూర్ మూంగా సిల్క్ శారీ అండి. ఇది 4000 చేంజ్ ఉంటుందండి.
ఓకే ఓకే
మనకి ఓన్లీ 30% డిస్కౌంట్ సేల్లో వచ్చేస్తుంది.
ఓకే, సో నెక్స్ట్ ఇంకా స్పెషల్ ఆఫర్లో ఉన్న శారీస్ అండి.
ఇవన్నీ
డైరెక్ట్ ప్రైస్ ఇది ఇంకా 350 కదా, 355 అండి.
355 ప్లస్ షిప్పింగ్ అండి.
ఇవి
పెయింటింగ్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
కంప్లీట్గా ఇట్లా పెయింటింగ్ వస్తుందండి. శారీ బాగుంది చూడండి, ఇట్లా హ్యాండ్ పెయింటింగ్. ఇదిగోండి 350 ఉంది.
ఇవన్నీ కూడా 350, ఎన్ని శారీ 355 ఓన్లీ.
దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి. డైరెక్ట్ ప్రైస్ ఇవి. ఇంకా మీకు ఇట్లా లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు అన్ని శారీస్ ఉంటాయండి.
ఈ కలర్ చాలా బాగుంది.
ఇది క్లాత్ కూడా బాగుంది. టెంపుల్ విజిట్కి వెళ్ళినప్పుడు, ఇప్పుడు బోనాలకు కూడా కట్టుకుంటే బాగుంటుందండి. ఏదైనా టెంపుల్ దర్శనంకి వెళ్ళినప్పుడు కట్టుకున్నా బాగుంటుంది, బాగుంటాయి.
అమ్మవారికి పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. తక్కువ బడ్జెట్లో వెళ్ళిపోతుంది.
మంచి శారీస్.
అవును, 350. స్టోర్లో శారీస్తో పాటు డ్రెస్సెస్ కూడా ఉంటాయండి. ఇప్పుడంతా షార్ట్ కాట్ సెట్స్ అడుగుతున్నారు, చూపిస్తాను.
ఓకే. సో ఇవి కూడా ఉంటాయండి. మీరు స్టోర్ విజిట్కి వస్తే శారీస్తో పాటు డ్రెస్సెస్ కూడా షాపింగ్ చేసుకోవచ్చు ఇలా.
ఇట్లా co-ord sets, short co-ord sets ఉంటాయి.
Okay, single tops, 3 piece sets అన్నీ.
ఇదొక model, సింగిల్ టాప్స్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే
ఇవి వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ ఈ మోడల్స్లో కూడా లాంగ్ ఫ్రాక్స్ అవి ఉంటాయి.
ఓకే. చిన్న స్పేస్లో అన్నీ మెయింటైన్ చేస్తున్నారు. అక్కడ మీరు డిస్ప్లే కూడా చూడొచ్చండి, బయట చాలా స్టాక్ ఉంది.
అన్నీ కూడా డ్రెస్ సెట్స్, సెట్స్ అన్నీ ఉంటాయి.
ఓకే, ఏ బడ్జెట్ నుంచి ఉంటాయండి డ్రెస్సెస్ మనకి?
500 నుంచి ఉంటాయండి.
500 నుంచి స్టార్ట్ అవుతాయి.
టాప్స్ 500 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే,
మోస్ట్లీ 1500 బిలోనే ఉంటాయి. ఎక్కువ కాస్ట్ ఏమి ఉండవు.
లో బడ్జెట్లో మంచి quality.
లో budget, All లో బడ్జెట్ అంతే.
ఓకే, సో చూసారు కదా అండి, స్టోర్లో ఉన్న కలెక్షన్లో ఒక 10% షేర్ చేశాను. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే దగ్గరుండి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ప్రైజెస్ అన్ని రీజనబుల్గా ఉన్నాయి. 20% డిస్కౌంట్, 30% డిస్కౌంట్, ఫ్లాట్ డిస్కౌంట్లో ఇచ్చినా కూడా చాలా ఉన్నాయి. సో చూసారు కదా, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.